హాయ్ అండి, ఈ వీడియో ఏంటంటే 2024 సంవత్సరంలో పోలిపాడ్యమి, పోలి స్వర్గం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో చివరి రోజున పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. పోలిపాడ్యమి పాడ్యమి తిథి ఉన్న సమయంలోనే జరుపుకోవాలి. ఈ సంవత్సరంలో పాడ్యమి తిథి ప్రారంభం డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ఉదయం 10:31 నుండి డిసెంబర్ 2వ తేదీ సోమవారం ఉదయం 11:12 వరకు ఉంటుంది. పోలిపాడ్యమి దీపాలు తెల్లవారుజామునే వదులుతారు కాబట్టి ఆదివారం పాడ్యమి తిథి తెల్లవారుజామున లేనందున డిసెంబర్ 2వ తేదీ సోమవారం పోలిపాడ్యమిగా జరుపుకోవాలి. కార్తీక మాసం అంతా పూజలు చేయడం కుదరని వాళ్ళు ఎవరైనా సరే ఈ పోలిపాడ్యమి రోజున దీపాలు వదులుకోవడం వల్ల కార్తీక మాసం అంతా పూజ చేసిన పుణ్య ఫలితం అయితే వస్తుంది. ఈ పోలిపాడ్యమినే పోలి స్వర్గం అని కూడా అంటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.